ఇలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కాబట్టి ఇలా ఉన్నట్లయితే స్త్రీ ఎప్పటికి కూడా జ్యేష్ఠాదేవి intlo తిష్ట వేసుకొని కూర్చుంటుంది. intlo ప్రతి ఇల్లాలు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వలన అనే laxmi కటాక్షం అనేది చెందదు, సంపద అనేది వృద్ధి చెందదు, డబ్బు అనేది వృధాగా ఖర్చు అవుతుంది. ఈ తప్పులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. laxmi కటాక్షం అనేది ఆడవాళ్ళ ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత నీరు కారుతున్న జుట్టులో intlo తిరుగుతూ ఉంటారు. ఆ జుట్టు నుండి కారే నీళ్లు అనేది intlo పడకూడదు. చక్కగా ఒక వస్త్రముతో జుట్టుని తుడుచుకొని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. మహిళలు intlo జుట్టు విరబోసుకొని assal తిరగకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు intlo పడడం వలన లక్ష్మీదేవి intlo నుండి వెళ్ళిపోతుంది. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి లోపలికి రావడానికి ఇంటి ప్రధానమే ముఖ్యం. కాబట్టి అలాంటి ఇల్లును అంటే శుభ్రంగా లేని ఇంట్లో ఎవరైతే ఉంచుతారో అలాంటి అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి లోపలికి రాదు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురు కూడా చెప్పులు అనేది విడవకూడదు. మనకు ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా హోమాలు నోమాలు చేసుకున్నప్పుడు ఇంటి గుమ్మాలకు తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటాము. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తాము. మామిడి ఆకులు పచ్చగా ఉన్నంత వరకే వాటిని ఉంచి పచ్చిదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉంచకూడదు. ఇకపోతే చీపురు అంటేనే లక్ష్మీదేవితో సమానం. చీపురు కూడా ఒకటి. ఇంటిని శుభ్రం చేసే చీపురును హిందూ మతంలో అత్యంత పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా చీపురును భావిస్తూ ఉంటారు. కాబట్టి చీపురును intlo ఎప్పుడు కూడా సరైన ప్రదేశంలో స్త్రీలు పెట్టాలి. లేదంటే laxmi కటాక్షం అనేది కలగదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పెడు పెడుతూ దానిని తొక్కడం లాంటివి చేస్తారు. కాబట్టి ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఎప్పుడు కూడా లక్ష్మీదేవితో సమానమైన చీపురును ఇంటి పడమర దిశలో ఉంచడం వల్ల చాలా మంచిది. వాస్తు ప్రకారం పడమర దిక్కు శుభ ఫలితాలను ఇస్తుంది, ఆర్థిక సమస్యలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా చీపురును పడమర దిక్కులో ఉంచితే చాలా మంచిది. చాలామంది చీపురును నిలువుగా పెడుతూ ఉంటారు. ఇలా assal పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు స్త్రీలు ఇలా ఉంటారు. చాలామంది తిన్న తర్వాత ఎంగిలి కంచాలు, గిన్నెలు లాంటివి అలానే చిందరవందరంగా పెట్టి పడుకుంటారు. ఇలా గ్యాస్ పొయ్యి మీద కనుక పెట్టినట్లయితే మీకు దరిద్ర దేవత intlo తాండవిస్తుంది. ఎందుకంటే వంటగది అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అలాంటి వంటగదిని పడుకునేటప్పుడు చాలా శుభ్రంగా చేసుకొని ఎంగిలి కంచాలు కానీ గిన్నెలు కానీ శుభ్రం చేసుకొని నిద్రించాలి. వంటగది చాలా శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంత ఇష్టం లక్ష్మీదేవికి. అందుకే మన ఇంట్లో విరిగిపోయిన, రంధ్రాలు పడినా, పగిలిపోయిన వంటివిలు అస్సలు వస్తువులు అనేవి స్త్రీలు పెట్టకూడదు. ఇలా పెట్టినట్లయితే వారికి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. పోతే చాలామంది వంటగదిలో గ్యాస్ స్టవ్ దగ్గర మసిగుడ్డలు లాంటివి కూడా పెడుతూ ఉంటారు. అంటే వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయకుండా వాటిని అలానే పెడుతూ ఉంటారు. ఇలా ఎవరైతే మసిగుడ్డలే కదా అని పెట్టినట్లయితే వారికి లక్ష్మీ కటాక్షం అనేది అస్సలే కలగదు. కొందరైతే మసిగుడ్డలే కదా తర్వాత శుభ్రం చేసుకోవచ్చు అని దానిని వాయిదా పెడుతూ ఉంటారు. కానీ అలా చేసినట్లయితే అక్కడ లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసమే ఉంటుంది. చాలామంది సూర్యాస్తమయం తర్వాత నిద్రలేస్తారు. ఇలా ఏ స్త్రీ అయితే నిద్రలేస్తుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్త్రీలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి వాకిలి ఊడ్చి కల్లాపి జల్లి ముగ్గులు పెడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా సూర్యాస్తమయం వరకు పడుకోకూడదు. ఎప్పుడు చూస్తూనే కొందరు స్త్రీలు పడుకునే ఉంటారు. అలాంటి ఇండ్లల్లో కూడా లక్ష్మీదేవి రమ్మన్నా రాదు. సాయంత్రం సమయంలో దీపారాధన చేయకపోవడం, తడి బట్టల మీద భోజనం చేయడం, ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా స్త్రీలు సాయంత్రం సమయంలో దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలి. ఎవరైతే దీపారాధన చేస్తారో వారింట్లో సకల దేవతలు కొలువై ఉంటారు. చాలా మందిని చూస్తూ ఉంటాము, ఉదయం లేవగానే పిల్లల మీద లేదా భర్త మీద ఇట్లా అరుస్తూ ఉంటారు. ఎవరైతే కుటుంబ సభ్యుల మీద ఉదయాన్నే లేవగానే ఇలా అరుస్తూ ఉంటారో అలాంటి ఇంటిపైన లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. కాబట్టి స్త్రీలు ఉదయం లేవగానే కుటుంబ సభ్యుల మీద అస్సలు అరవకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆర్థిక నష్టాలు ఎదురవుతాయి. ఇంట్లో తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. కాబట్టి స్త్రీలు ఇలా చేయకూడదు. ఉదయం ఇంటిని తుడిచేటప్పుడు ముందుగా ఈశాన్యం దిక్కులో ఉన్న గదిని తుడుచుకొని తర్వాత ఇంట్లో ప్రతి గదిని తుడుచుకోవాలి. అదేవిధంగా చాలామంది ఇంటిని మొత్తాన్ని ఊడ్చుకుంటూ తీసుకొని వచ్చి చెత్తను ఒకే చాటలోకి ఎత్తుతూ ఉంటారు. అలా చేయకూడదు. ప్రతి గదిలో ఊడ్చిన తర్వాతనే ఆ గదిలోని చెత్తను చాటలోకి ఎత్తాలి. ఇలా ఏ గదిలో చెత్తను ఆ గదిలో శుభ్రం చేసుకోవాలి. చాలామంది స్త్రీలు బట్టలు ఉతికిన తర్వాత మురికి నీరును తమ కాళ్ళపై పోసుకుంటారు. మురికి నీరు ఎప్పుడు కూడా కాళ్ళపై వేసుకోకూడదు. అదేవిధంగా బట్టలు ఉతుకుతున్నప్పుడు ఆ బట్టల నుండి వచ్చే మురికి నీరు అనేది ఇంట్లో కూడా పడకుండా చూసుకోవాలి. మనం వేసుకున్న బట్టలకి దిష్టి మరియు నెగిటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన బట్టలను ఉతికేటప్పుడు బట్టలకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది నీటిలో ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఆ మురికి నీరు కాళ్ళ మీద లేదా ఇంట్లో పోయడం వలన ఇంట్లోకి నెగిటివ్ అనేది చేరుకుంటుంది. అందుకే స్త్రీలు బట్టలు ఉతికిన తర్వాత ఆ నీటిని మీద పడకుండా ఇంటి బయట పారబోయాలి. అలాగే స్త్రీలు పూజ చేస్తున్నప్పుడు నైటీలు వేసుకొని ఎప్పుడు కూడా పూజను చేయకూడదు. ఎందుకంటే భగవంతునికి పూజ ఎప్పుడు కూడా ఏకవస్త్రంతో చేయకూడదు. స్త్రీలు చీరను ధరించి పూజ చేస్తే మీరు చేసిన పూజకు ఎంతో ఫలితం దక్కుతుంది. చాలామంది మహిళలు రాత్రి సమయంలో చేతికి ఉన్న గాజులు, చెవి కమ్మలు, మెడలో నల్ల పూసలు తీసేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో ఇలా చేస్తే లక్ష్మీదేవి నివసించదు. భగవంతునికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ముందుగా గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఒక కర్పూరాన్ని బిళ్ళని స్టవ్ మీద పెట్టి వెలిగించిన తర్వాత మాత్రమే దేవునికి ప్రసాదం తయారు చేయాలి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవ్వరికి కూడా పెరుగును దానం చేయకూడదు. అలా పెరుగును ఇవ్వటం వలన లక్ష్మీదేవిగా భావించే పెరుగుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి స్త్రీలు ఇలాంటి పొరపాట్లు కూడా ఎప్పుడు చేయకూడదు. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇలా లక్ష్మీదేవి ఇంట్లో ఉండనిచో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మహిళలు ఎప్పుడు కూడా తెలుసో తెలియక పొరపాట్లు కనుక చేసినట్లయితే ఇలాంటి లక్ష్మీ కటాక్షం అనేది మీకు రోజు రోజుకు తగ్గిపోతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం మనపై ఉండాలంటే ఇలాంటి తప్పులు అసలు చేయకూడదు. ఇలా చేసినట్టయితే మీరు సంపాదించిన డబ్బు అనేది వృధా ఖర్చు మా మారిపోవడం లాంటివి లేదా అనారోగ్య సమస్యలు రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకెన్నో ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఉన్న స్త్రీ ఇళ్లల్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి నివాసమై ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.